అందరికీ నమస్తే. ఈ వీడియోలో దేశవాళీ వరి రకాలు, ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ వరి రకాలు పండించేటువంటి రైతులు నారుమడి యాజమాన్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని విషయాలు చెప్తానండి, నేను గమనించినవి. నారుమడి రెండు రకాలుగా మనం సిద్ధం చేసుకోవచ్చు. మొదటిది రైజ్డ్ బెడ్ సిస్టమ్. అది కొంత లేత పైరు నాటుకునేటప్పుడు ఎస్ఆర్ఐ మెథడ్లో నాటుకునేటువంటి వాళ్ళు ఒక పదిహేను పద్నాలుగు రోజుల్లోపు పైరు నాటుకోవాలనుకున్నటువంటి వాళ్ళు పాటించాల్సినటువంటి మెథడు. రెండవది మామూలుగా నారుమడి సిద్ధం చేసుకొని వెదజల్లుకునేటువంటి పద్ధతి. రెండిట్లోనూ కామన్గా ఉన్నటువంటి విషయం ఏంటంటే పలచగా చల్లడం. నారు నారు పలచగా చల్లినప్పుడు ఏమవుతుందంటే ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నారే టిల్లర్స్ అనేటువంటివి స్టార్ట్ అవుతుంది. నేను మీకు వీడియోలో చూపిస్తాను. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం నాటేటప్పుడు తల్లి వేరు తెగకుండా ఉంటుంది. తల్లి వేరుతో పాటు మిగిలినటువంటి వేరు వేర్ల సంఖ్య పెరిగే కొద్దీ టిల్లర్స్ కౌంట్ అనేటువంటిది డబల్ త్రిబుల్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం నారుమడి తప్పనిసరిగా పలచగా వెదజల్లుకోవాలి. మనం నాట్లు వేసుకునేటువంటి విధానంలో short duration, middle duration, long duration బట్టి కొంతమంది కూలీల కొరత ఉన్నటువంటి ప్రాంతాల్లో నేను కూడా ముప్పై ఐదు రోజులు నలభై రోజులు పైరు నాటుకునేటువంటి విధానం. ఇప్పుడు తుఫాన్ ఎఫెక్ట్ ఉంది. ఈ తుఫాన్ ఎఫెక్ట్లో రాజముడి నలభై రోజులు పైరు నాటుకోవాల్సి వచ్చింది. మొదట ఎకరానికి ఇరవై రోజులప్పుడే నాటుకున్నా. ఆ తర్వాత ఓ ఇరవై రోజుల పాటు గ్యాప్ లేకుండా వర్షాలు పడడం కొంత, అలాగే కూలీలు కొంత ఇబ్బంది కలగడం, కూలీల కొరత ఉండటంతో నలభై రోజులు పైరు నాటాను. నాటిన పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. ఇబ్బంది అంటే లాంగ్ డ్యూరేషన్ కాబట్టి. షార్ట్ డ్యూరేషన్ ఉన్నాయి మనకు, నవారా, కుళ్ళాకరు, పూంగారు, రక్తశాలి ఇలాంటివి తప్పనిసరిగా ఇరవై రోజుల్లోపే నాట్లు పూర్తయిపోవాలి. ఎందుకంటే అవి నూట పది నూట ఇరవై రోజుల్లో పూర్తయిపోయేటువంటి పంటలు. ట్రాన్స్ప్లాంటేషను చేసేటప్పుడు తప్పనిసరిగా ఇరవై రోజులు మించకుండా చూసుకోగలగాలి. మరి ఇరవై రోజులకే నారు ఎలా అంత పొడవు వస్తుందా అంటే రైజ్డ్ బెడ్ సిస్టంలో తప్పనిసరిగా వస్తుంది పలచగా చల్లుకున్నప్పుడు. నారుమడి సిద్ధం చేసుకున్నప్పుడు కూడా పలచగా వస్తు పలచగా చల్లుకుంటే తప్పనిసరిగా వస్తుంది. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఇప్పుడు. ఇది నవారా అండి. ఇంకా పలచగా చల్లుకోవచ్చు, కాకపోతే కలుపు ఎక్కువ పడుతుందనేటువంటి కారణంతో ఈ మాత్రమైనా సరే ఉండగలిగితే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు మీకు చూపిస్తాను ఇక్కడ. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది ఇరవై ఐదు రోజులు పైరండి. ఈ ఇరవై ఐదు రోజుల్లో టిల్లర్స్ కూడా మనం గమనించవచ్చు.
ఇక్కడ చూడండి, ఒకటి రెండు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే నాట్లు వేసుకునేటువంటి కూలీలు మనకు ఇప్పటికే ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి అలవాటై ఉంటారు. ఇది ఒక్కటి నాటుకున్నా సరిపోతుంది. లేదా చేతికి తీసుకోవడం వాళ్ళు ఎక్కువగా రావాలనుకున్నప్పుడు ఇలా రెండు రెండు నాటుకున్నా సులభంగా మనం ఒక అరవై నుంచి ఎనభై పిలకలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా మరి కాస్త లేత పైరు అయితే పద్నాలుగు పదహైదు రోజుల పైరు అయితే నేను గమనించింది వంద నూట ఇరవై పిలకలు కూడా వచ్చాయి నవారాలు. దేశవాళీలో అన్ని రకాల వరి రకాలు కూడా టిల్లర్స్ కౌంట్ ఈక్వల్గా రావు, ఒక్కొక్క రకానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. నవారా మాత్రం డే వన్ నుంచి గ్రోత్ మనం గమనించవచ్చు. ఇలా పలచగా చల్లుకోవడం వల్ల మరొక అడ్వాంటేజ్ ఏంటంటే వేరు ఎక్కడా కూడా తెగదండి. చూడొచ్చు ఇక్కడ, ఇలా వేరు తెగకుండా ఉంటే నాటిన వెంటనే మనం ఎక్కడైతే ప్రధాన మడి సిద్ధం చేసుకున్నామో నాటిన వెంటనే వేరు అనేటువంటిది వదిలి ఇరవై రోజుల తర్వాత టిల్లర్స్ కౌంటు డబల్ త్రిబుల్ అవుతుంది రోజువారీ మనం గమనిస్తే. కాబట్టి నారుమడి యాజమాన్యం నేను గతంలో కూడా రెండు మూడు వీడియోలో చూపించాను. నారుమడి యాజమాన్యం తప్పనిసరిగా మనం కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు పాటించాలి. అలా పాటిస్తే చూడొచ్చు.
ಯಾವ ಊರು?